దేశంలో జనాభా లెక్కలతో పాటు కులాల లెక్కల్ని కూడా తేల్చాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. ఇప్పటి వరకు కులాల లెక్కల్ని వ్యతిరేకించినటువంటి కేంద్ర బీజేపీ సర్కార్ ఇప్పుడు కులాల లెక్కలు తేల్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం, సామాజిక న్యాయం కోసం మేము కూడా కట్టుబడి ఉన్నాం, దానికి దేశవ్యాప్తంగా ఆ రకమైన లెక్కలు తీయడానికి మేము ముందు భాగంలో ఉంటామని చెప్పి ప్రకటన చేశారు. అందరికీ ఆశ్చర్యం. ఇప్పటి వరకు కులాల లెక్కలు తీయడం తప్పని, కులాల లెక్కలు తీయాలి, కులాల జనాభా లెక్కలు లెక్కించాలని చెప్పి అడిగిన వాళ్ళని వీళ్ళంతా అర్బన్ నక్సల్స్ అని చెప్పి ముద్రేసి వాళ్ళని ఒక దేశద్రోహులుగా, వాళ్ళ ఒక ప్రమాదకారులుగా చిత్రీకరించినటువంటి కేంద్ర ప్రభుత్వం లేదా కేంద్ర బీజేపీ నాయకులు ఇప్పుడు కులాల లెక్కలు తీయడానికి కోసం ముందుకొచ్చారు. ఈ రకమైన you turn ఎందుకు తీసుకున్నారు? ఇప్పటి వరకు ఈ రకంగా కులాలు కులాల చర్చలు చేస్తే దేశంలో ఐక్యత దెబ్బతింటుందని, మనం విడిపోతే మనం దెబ్బతింటామని రకరకాల ప్రచారాలు చేసి ఇప్పుడు కులాల లెక్కలు తీయడానికి కోసం మేము ముందుకు వస్తున్నామని చెప్పారు. ఇప్పుడు మోడీ గారు ఆ రకమైన ప్రకటన చేసిన తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నాయకులంతా మోడీ గారికి పాలాభిషేకాలు చేస్తున్నారు పెద్ద ఎత్తున. మేమే నిజంగా బీసీ లెక్కల్ని అధికారికంగా చేసేవాళ్ళం, సామాజిక న్యాయం చేసేవాళ్ళం, ఆ రకంగా బీసీలకు కావాల్సినటువంటి రిజర్వేషన్లు కానీ ఇతర అంశాలన్నీ కూడా సక్రమంగా సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి మేమే ముందుంటామని చెప్పి ఇప్పుడు బీజేపీ నాయకులు తెలంగాణలో ప్రకటిస్తున్నారు. మరి ఈ రకమైన మార్పు ఇప్పటి వరకు లేని మరి ఎందుకు వచ్చింది? తెలంగాణలో బీసీ కులగణన జరిగినప్పుడు, కులాల లెక్కలు తీసినప్పుడు దీంట్లో అనేక రకాలైనటువంటి వంకలు పెట్టి రకరకాల ఆరోపణలు చేసి ఇవన్నీ తప్పులు తడకలని, లేదంటే ఇది అవసరం లేదని పద్ధతుల్లో చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు దాన్ని దేశవ్యాప్తంగానే ఆ రకంగా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఈ రకమైన కారణాలు చూసినప్పుడు ఒకటి, ఈ మధ్య కాలంలో కాశ్మీర్లో పెహల్గామ్లో జరిగినటువంటి టెర్రరిస్ట్ దాడి, దాంట్లో ఇరవై ఆరు మంది చనిపోయినటువంటి సంఘటన, దీని తర్వాత ఏం చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తే ఒకవైపు పాకిస్తాన్ మీద రకరకాల ఆంక్షలు పెట్టింది, యుద్ధం వస్తుందా అని ఒకవైపు ఆలోచన జరుగుతుంది. ఇటువంటి పరిణామాలు ఒకవైపు మనం చూస్తున్నాం. రెండోది, దాడి చేసిన టెర్రరిస్టులందరూ కూడా ఇక్కడ చంపిన వాళ్ళ యొక్క మతం అడిగి తెలుసుకొని ఆ రకంగా దాడి చేశారు. అంటే ఒక రకంగా మత చిచ్చు పెట్టాలి, మత విద్వేషం రెచ్చగొట్టాలని ఒక ప్రయత్నం టెర్రరిస్టులు చేశారు. కానీ కాశ్మీర్లో ఉన్న ప్రజానీకం, లోకల్స్ ఏ ఒక్కరు కూడా ఈరోజు టెర్రరిస్ట్ దాడిని పూర్తి స్థాయిలో ఖండించినటువంటి పరిస్థితి. ఐక్యంగా ఇటువంటి టెర్రరిజాన్ని మనం అంగీకరించేయలేదు. టెర్రరిజం అంటూ ఇది ఇదే పెరిగితే కాశ్మీర్ అభివృద్ధి భవిష్యత్తు దెబ్బతింటుందని కాశ్మీర్ అంతా ఒకే మాట మీద నిలబడ్డటువంటి సందర్భం. దేశంలో కూడా అదే పరిస్థితి. అక్కడక్కడ కొన్ని శక్తులు కాశ్మీర్ విద్యార్థుల మీద దాడి చేయడం కానీ, లేదా ఇట్లాంటి కొన్ని సంఘటనలు జరిగినాయి. ఓవరాల్గా కాశ్మీర్లో జరిగిన పరిణామాలు దేశంలో మత విద్వేషాల్ని పక్కకు పెట్టినటువంటి పరిస్థితి. రెండవ ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకు ఈ ఫెయిల్యూర్ జరిగింది, ఎందుకు ఇరవై ఆరు మంది చనిపోయినటువంటి ఘటన జరిగితే కనీసం అక్కడ కనీస సెక్యూరిటీ లేదు, కనీస భద్రత లేదు, ఇంటెలిజెన్స్ సమాచారం ఇచ్చినా కానీ ఏ చర్యలు తీసుకోలేకపోయిందనే ప్రశ్నలు ఈరోజు వస్తున్నాయి. ఇవన్నిటి కారణం రీత్యే ఈ రకమైన మార్పు జరిగిందా అనే ఒక సందేహం ఈరోజు అందరిలో కనపడుతుంది. అందుకే ప్రజల యొక్క ఆలోచనల్ని మార్చడానికి కోసం కొత్త ఎజెండాని ముందుకు తీసుకొచ్చి పెట్టిందేమో అనేటువంటి చర్చ ఈరోజు జరుగుతుంది. ఇంకా రెండోది, బీహార్లో ఈ ఏడాది అక్టోబర్లో ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్ ఎన్నికలు ఎదుర్కోవాలంటే అక్కడ ఉన్నటువంటి కుల సమీకరణలు, అక్కడ ఉన్నటువంటి ఓటర్లను రాబట్టుకోవడానికి అక్కడ ఏ నినాదం ఇస్తే బాగుంటుంది అనేది ఆలోచన చేశారు. ప్రత్యేకంగా బీహార్లో కులగణన గతంలో జరిగింది. అక్కడ బీసీల లెక్కలు, అన్ని కులాల లెక్కలు తీశారు. ఆ లెక్కలన్నిటి ఆధారంగా అక్కడ రిజర్వేషన్లు ఇద్దామని ప్రయత్నం చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన చేస్తే దానికి ఉండే ఆ అధికారికమైనటువంటి చర్యలు తీసుకోవడానికి రిజర్వేషన్లో ఇంకోటి ఇంకోటో చేయడానికి లేదు. చట్టబద్ధం కావాలి, రాజ్యాంగబద్ధం కావాలి. ఆ దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటు కులాల లెక్కలు తీస్తేనే దానికి ఒక అధికార గుర్తింపు ఉంటుంది, చట్టబద్ధత ఉంటుంది. రాష్ట్రాలు మాత్రమే చేస్తే చాలా లిమిటెడ్ ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి బీహార్లో లెక్కలు వేసినప్పటికీ కూడా దాన్ని ఫర్దర్గా ముందుకు పోలేని పరిస్థితి. కాబట్టి దేశవ్యాప్తంగా జరగాల్సిందే, అది కులాల లెక్కలు తీయాల్సిందే డిమాండ్ చాలా కాలంగా వివిధ సంఘాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల ముందు స్పష్టంగా కులాల లెక్కలు తేల్చాల్సిందే అని చెప్పి చెప్పినాయి. ఆ రోజు దాన్ని హేళన చేశారు, వద్దన్నారు. కేంద్ర ప్రభుత్వం దాన్ని ఇది దేశాన్ని విడగొట్టడానికి కోసం అని చెప్పారు. ఇప్పుడు అదే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. అందుకే బీహార్ ఎన్నికలు కూడా కేంద్ర బీజేపీ మీద ఒత్తిడి తీసుకొచ్చినాయి, దానికోసం ఈరోజు ముందుకు వచ్చినట్టు కూడా కనపడుతున్నాయి. ఇప్పుడు ఈ మరి కులాల లెక్కలు వేయాలా వేయొద్దా, కులాల లెక్కలు తీస్తే దేశంలో ఇంకా ఐక్యత దెబ్బతింటుంది కదా అనేటువంటి చర్చ కూడా ఉంది. అవునన్నా కాదన్నా కులాల లెక్కలు మనం లెక్కలు తీసినా తీయకపోయినా కులాలకు సంబంధించినటువంటి ఆ ఐడెంటిటీ ఈరోజు మన దేశంలో చాలా పెద్ద ఎత్తున ఉంది. ఎవరెవరు ఏ కులమో కులాల కట్టుబాట్లు ఉన్నాయి, కులాల పద్ధతులు ఉన్నాయి, కులాలు ఏ కులానికి ఆ కులంగా ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది, కులాల మధ్య ఆ రకం సామాజిక ఆర్థిక అనేక అసమానతలు ఉన్నాయి. వీటిని సరైన పద్ధతిలో అంచనా వేయడం ద్వారా మాత్రమే దీన్ని పరిష్కారం చేయగలుగుతుంది తప్ప దాన్ని లెక్కలు తీయం, వాటిని గుర్తించమనంటే అన్నంత మాత్రాన కులాలు లేకుండా పోయే పరిస్థితి ఏమి ఉండదు, లేదా కులాల సమస్యలు పెరుగుతాయనేటువంటి పరిస్థితి ఏమీ లేదు. అందుకని కులాలు ఉన్నాయి, వాటిని వాస్తవికతను గుర్తించడం, వాటి లెక్కలు వేయడం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చివరిసారి కులగణన జరిగింది, ఆ తర్వాత కులగణన జరగలేదు. రాష్ట్రాల స్థాయిలో మన తెలంగాణ, అంతకుముందు బీహారు జరిగినప్పటికీ మొట్టమొదట కేరళలో అక్కడ ఎల్డిఎఫ్ గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు అక్కడ సామాజిక ఆర్థిక సర్వే జరిగింది. కులాల లెక్కలు కేరళ మొత్తం కూడా తీసినటువంటి పరిస్థితి పంతొమ్మిది వందల అరవైలో జరిగింది. భారతదేశంలో మొదటిసారి స్వాతంత్రానంతరం కులాల లెక్కలు తీసినటువంటి గవర్నమెంట్ ఉందంటే అది కేరళ లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్ మాత్రమే. ఆ తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వాలు తీసాయి. వాస్తవ లెక్కల్ని, వాళ్ళ సామాజిక పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఏంది, ఏ స్థాయిలో ఉన్నారు, ఏమి అభివృద్ధి చేయాలన్నప్పుడు ఈ లెక్కల్ని లెక్కలు తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా చేయాలనేటువంటిది ఈరోజు అనేకమైనటువంటి సంఘాలు, సంస్థలు, రాజకీయ పార్టీలు కోరుతున్నప్పటికీ ఈ ప్రభుత్వం ముందుకు రాలేదు. ఇప్పటికైనా వచ్చినందుకు ఆ రకమైన లెక్కలు తీయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పారు. కానీ ఈ ప్రకటన చూస్తే చాలా అకస్మాత్తుగా జరిగిన ప్రకటన. నిన్నటిదాకా వద్దన్న వాళ్ళు ఈరోజు చేద్దామంటున్నారు. రెండోది, జనాభా లెక్కల్ని రెండు వేల ఇరవై ఒకటిలో జనాభా లెక్కలు జరగాలి. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ రోజున కరోనా ఆ కారణం చూపించి జనాభా లెక్కల్ని వాయిదా వేసింది. ఎప్పుడు జనాభా లెక్కలు తీస్తారో తెలియదు. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఈ రోజు స్వాతంత్రానికి ముందు కానీ స్వాతంత్రం తర్వాత కూడా ప్రతి పదేళ్ళకోసారి జనాభా లెక్కలు జరిగినాయి. ఈ మొదటిసారి దానికి బ్రేక్ పడింది. రెండు వేల ఇరవై ఒకటిలోనే జనాభా లెక్కలు జరగలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి వచ్చినా ఇప్పటికీ జనాభా లెక్కలు ప్రారంభం కాలేదు. ఎప్పుడు ప్రారంభిస్తారో ఇదమిద్దంగా ఇప్పటికీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. అంటే జనాభా లెక్కలు ఎప్పుడు చేస్తారో తేల్చలేదు, కానీ కులాల లెక్కలు తేలుస్తాం దాంతో పాటు అని చెప్పి సర్ప్రైజింగ్గా ప్రకటన ఇచ్చారు. అంటే ఏ ప్రిపరేషన్ లేకుండానే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయంగా తన అవసరాల కోసం ఈ ప్రకటన చేసిందని స్పష్టంగా కనపడుతుంది. ఇందులో వాటిని లెక్కిద్దామనే దానికంటే కూడా రకరకాల మనం ఇంతకుముందు చర్చించినటువంటి కారణాల రీత్యా దీన్ని ముందుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయినా ఈరోజు కులాల లెక్కలు తేల్చడం, ఆ రకంగా దానికి తగ్గట్టుగా ఆ లెక్కలు తేల్చిన తర్వాత అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏ ఏ కులాలు వెనుకబడి ఉన్నాయి, ఏ ఏ స్థాయిలో ఉన్నాయి, వాటిని ఎలా అభివృద్ధి చేయాలి, వాటిని రిజర్వేషన్ పెంపుదల విషయం కానీ, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే విషయాల్లో కానీ, ఈ వీటిలలో ఇప్పటికున్న లిమిట్ ఏదైతే యాభై శాతం ఉందో దాన్ని ఏ మేరకు మార్చాలి, పెంచాలి, ఇట్లాంటి విషయాలన్నీ నిర్ణయాలు తీసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా జనాభా లెక్కలతో పాటు వీటి చేయడం అనేది చాలా అవసరం. అయితే ఇప్పుడు ఈ రకమైన ప్రకటన చేశారు, కానీ నిజంగా లెక్కలు ఎలా చేయబోతున్నారు, దీని ప్రిపరేషన్స్ ఏంటి, అసలు కులాలు లెక్కించాలనంటే దానికి కావాల్సిన మార్గదర్శకాలు ఏంటి, అదొక వివాదాస్పదం కాకుండా వివాదాలు లేకుండా వాటి తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే తెలంగాణలో జరిగిన అనుభవం ఉంది, చాలా పకడ్బందీగా చేసే ప్రయత్నం జరిగింది. అందు మీద దాంట్లో కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. బట్ ఒక్కొక్క కులం మాది ఇంత అంటే అంత అంటే అనుకున్న వాళ్ళు ఆ లెక్కల్లో కొన్ని తేడాలు వచ్చేసరికి అందులో పొరపాటు జరిగినాయని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఏమైనా ప్రభుత్వం ఒక పద్ధతి అనుసరించింది. అందుకని వీటి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని దేశవ్యాప్తంగా కులాల లెక్కల్ని శాస్త్రీయంగా సరైన పద్ధతిలో చేయడం ద్వారా రాబోయే రోజుల్లో దీంట్లో నుంచి సామాజిక స్థితిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి పనికొస్తుంది. అదే సమయంలో ఇప్పుడు రిజర్వేషన్లు పెరుగుతాయి, దీనివల్ల లబ్ధి పొందుతాం, కులాలు లెక్కింపు చేయడం వల్ల ఏదో ఒరిగిపోతుంది అనుకునే వాళ్ళకి ఇప్పుడు అంత ఒరిగిపోయేంత పరిస్థితులు ఏం లేదు. గవర్నమెంట్ సెక్టార్ లేదు. ఆ గవర్నమెంట్ సెక్టార్ లేకుండా రిజర్వేషన్లు పెరిగి లబ్ధి పొందేటువంటివి కూడా చాలా నామినల్ ప్రయోజనాలు మాత్రమే అనేది కూడా గమనాలు పెట్టుకోవాలి. కానీ వాస్తవ సామాజిక పరిస్థితులను అర్థం చేసుకొని దాంట్లో మార్పు తీసుకురావడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఈ సెన్సెస్ జనాభా లెక్కలతో పాటు caste census చేయడం కూడా అవసరం. దాన్ని పకడ్బందీగా జాగ్రత్తగా చేయాలి. ప్రభుత్వం వెనక ముందు వ్యవహరిస్తే ఆ రకంగా జాగ్రత్త దాన్ని మరింతగా ప్రభుత్వం మీద సక్రమంగా అమలు జరిగేటటువంటి పద్ధతిలో, టైం బౌండ్గా జరిగేటటువంటి పద్ధతిలో దాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది.